10 ఏళ్ల క్రితం బాంబేలో వచ్చిన Toofaan గుర్తుందా?
నవంబర్ 4, 1996 ఆ రోజు కోనసీమ ప్రజలు కాళరాత్రిని చూశారు. ఒక్క తుఫాను వల్ల 60% కోనసీమ సముద్రంలో మునిగిపోయింది. It's a freaking blood bath. Official reports ప్రకారం 1100 మంది చనిపోయారు, 1600 మంది మిస్ అయ్యారు, 7 లక్షల ఇళ్లు కూలిపోయాయి, 4 లక్షల హెక్టార్ల పంట నష్టం, 2000 కోట్ల ఆస్తి నష్టం తల్లడిల్లింది. ఇదంతా కేవలం అఫీషియల్ డేటా. అప్పటి సీఎం ఇమీడియట్ గా సైట్ విజిట్ చేసి మనీ అనౌన్స్ చేశారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల ద్వారా ప్రజల్ని రీహాబిలిటేషన్ సెంటర్ కి మొబిలైజ్ చేశారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా ఎన్ఆర్ఐస్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి మనీ కలెక్ట్ చేశారు. ఎంత పెద్ద Toofaan అంటే 1996 నుంచి 2003 వరకు రిలీఫ్ మెజర్స్ అండ్ రీకన్స్ట్రక్షన్ కొనసాగింది. డిజాస్టర్ టైంలో సీఎం రోడ్డు మీదకి వచ్చి వర్క్ చేయడం ఇండియాలో అదే మొట్టమొదటిసారి. ఒకవేళ సీఎం కనుక స్పందించకపోయి ఉంటే చనిపోయిన వాళ్ళ డేటా అఫీషియల్ కౌంట్ 10,000 పైన ఉండేది. అనఫీషియల్ మీ ఇమాజినేషన్ కే వదిలేస్తున్నా. మీకు డేటా చెప్పాలంటే 1999లో ఒడిశాలో వచ్చిన సూపర్ Cyclone వల్ల అఫీషియల్ గా 9887 మంది చనిపోయారు. సో డిజాస్టర్ మేనేజ్మెంట్ లో ఇది సిబిఎన్ కమిట్మెంట్. అండ్ తర్వాత హుదూద్ అండ్ తిత్లీ టైంలో కూడా ఈ ఎక్స్పీరియన్స్ వర్క్ అయింది.